ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో ఒక ప్రత్యేక treat and special good information మీకోసం అందరికీ. మొత్తానికి ఇవాళ భారతదేశానికి ఒక మామూలు స్థాయి నుంచి వచ్చినటువంటి సర్వేపల్లి డాక్టర్ రాధాకృష్ణన్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఇవాళ ప్రత్యేకించి ఉపాధ్యాయ దినోత్సవ హ్యాపీ టీచర్స్ డే తెలియజేస్తున్నాను. సో అయితే ఇవాళ ఈ వీడియోలో ప్రత్యేకత ఏంటంటే తెలంగాణ డిఎస్సి రిజల్ట్స్ గురించి మనకు చిన్నగా అప్డేట్ వచ్చింది. అండ్ ఫైనల్ కి గురించి కూడా చాలా కీలక అప్డేట్ అంశాలు వచ్చి వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ డిఎస్సి రిజల్ట్స్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి నిరుద్యోగులందరికీ అండ్ ఫైనల్ కి ఎప్పుడా అని చెప్పేసి చాలా మంది ఆలోచన చేశారు అండ్ ఎదురుగా ఆశగా చూస్తున్నారు. మొత్తానికి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మనకు ఫైనల్ కీ రిలీజ్ చేస్తారని అనుకున్నాం. బట్ కాస్త ఆలస్యమైన అమృతం లాంటి ఫలితాలు రాబోతున్నాయి. ఓకే, మొత్తానికి మనకు ఈ వినాయక చవితి బిఫోర్ అంటే మనకి 10 తర్వాత, అంటే ఈ మంత్ 10 తర్వాత రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ 100% కనబడతా ఉన్నాయి. మొత్తానికి డిఎస్సి ఫైనల్ కీతో పాటు రిజల్ట్స్ కూడా ఒక 2-3 రోజుల్లోనే ఆ డిఎస్సికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అంటే రిజల్ట్స్ రావడం జరుగుతుంది. తర్వాత 1:3 రేషియోన చొప్పున సెలెక్ట్ చేస్తారు. ఆ సెలక్షన్ లిస్ట్ కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్ అంశాలన్నీ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా ఆ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేసామండి. డిఎస్సి రిజల్ట్స్ రాగానే అన్ని జిల్లాల వారికి కట్ ఆఫ్ మార్క్స్ కావచ్చు అండ్ మెరిట్ లిస్ట్ కావచ్చు, పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు ఆటో అప్డేట్ గా ఆ వీడియో కింద లింక్ అయితే అప్డేట్ గా ఉంటాయి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.